హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళే కన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. రాజస్థాన్లోని పుష్కర్కి దగ్గరలో ఓ పల్లెకు అందరూ వెళ్ళారు. అక్కడ ప్రభుత్వం ఓ పురాతన దేశ దేవాలయాన్ని కనుక్కోవడంతో అక్కడ కాంట్రాక్టర్ ఏదైనా నిధులు దొరకొచ్చునేమో అనే ఉద్దేశంతో వీరిని పిలిపించాడు. వీరందరూ ఏడు మంది ఆడవారు కిరణ్తో కలిపి రావడంతో అందరికీ కలిపి విల్లా లాంటిది ఏర్పాటు చేయాలనుకున్నారు. ఎప్పటికప్పుడు తన్మయి, సాహితీలిద్దరూ అక్కడ బయటపడుతున్న బండలను, రాళ్లను స్టడీ చేస్తూ అనుమానమొచ్చినవి కిరణ్ కు అందజేస్తున్నారు. తన్మయి కిరణ్ తో ఎక్కువగా చనువుగా వుంటుంది. తన్మయి అక్కడి వేడికి తట్టుకోలేదుగా బాగా వదులుగా వుండే కాటన్ దుస్తులు ధరించి వుంటే ఆ లూజు బట్టల్లో ఆమె అందాలు కొట్టొచ్చినట్లుగా కనపడేవి. నడుస్తున్నప్పుడు లయబద్ధంగా కదిలే అందాలు తొడలు చాలా అందంగా కనిపించేవి. వీపు ఆకారం స్పష్టంగా తెలిసేది. బరువుగా కదిలే అందాలు మరింత అందంగా కనిపించేవి. ఒకసారి గదిలో తన్మయి, కిరణ్ ఇద్దరూ మిగిలిపోయారు. కిరణ్ టేబుల్ మీద కూర్చున్నట్లుగా కూర్చొని తన కాలితో తన్మయి తొడల కాలితో తాకుతూ వున్నాడు. తన్మయి గమనించి గమనించనట్లుగా ఏదో కొట్టు పోతూనే వుంది. ఇక కిరణ్ కు ఆపుకోవడం కష్టమైంది. ఆమె రెండు అందాలను చేత్తో పట్టుకున్నాడు. తన్మయి తెల్లబోయి చూసి సార్ వదలండి అంది చిన్నగా. కిరణ్ ఇంకా గట్టిగా పట్టుకొని వదలను చాలా బాగున్నాయి అన్నాడు. తన్మయి బిత్తరపోయి వదలండి అంటే నా చేతులను వదలమని పట్టు బిగించమని కాదు. కిరణ్ ఓ సారీ అంటూ చేతులను వదిలి నడుం మీద చేతులు వేసి ఇక దగ్గరికి లాక్కున్నాడు. సార్ ఇవన్నీ నాకు ఇష్టం ఉండవు దయచేసి వదలండి అంది సీరియస్ గా. నాకు ఇష్టంగా అందుకే ముందుగా ఏమైనా జరగొచ్చు అని ముందుగానే చెప్పాను. ఇప్పుడు కష్టం లేదంటే ఎలా అంటూ చేతికి దొరికిన నడుము మడతలను నలిపేస్తూ వున్నాడు. ఏమైనా జరగొచ్చు అంటే మాకు ఏదైనా జరగొచ్చని అర్థం సార్ మమ్మల్ని లొంగదీసుకోమని కాదు అంటూ వెనక్కు జరిగింది. కిరణ్ వదిలేశాడు. తన్మయి నీకు నీవు నాకు కావాలి. నేను చెయ్యాలో చెప్పు. లేదంటే వేరే మీరిద్దరూ ఇక్కడ్నుంచి వెళ్ళిపోవచ్చు. తన్మయి కాసేపు మౌనంగా వుండి లేచి బయటకు వెళ్ళిపోయింది. బయటకెళ్తే వెళ్ళింది కానీ ఆ విషయమైన విల్లా విశాలమైన విల్లాలో తామిద్దరే వున్నారు. అలా అని కిరణ్ తనను బలవంతంగా ఏమీ చేయలేదు. ఇష్టం లేకపోతే రేపే వెళ్ళిపోవచ్చు అని అన్నాడు. అంటే ఉద్యోగంలో నుంచి తీసెయ్యాలని. మంచి ఉద్యోగం ఛ! అనవసరంగా మంచి ఉద్యోగాన్ని వదులుకోవాల్సి వస్తుంది. జీతానికి జీతం, మంచి భవిష్యత్తు
కల ఉద్యోగం. ఏం చెయ్యాలిప్పుడు? కిరణ్ తనను అలా కాకుండా ఇంకో రకంగా ప్రపోజ్ చేసి వుంటే ఎంత బాగుండును అనుకుంటూ ఆలోచిస్తున్న తన్మయికి బట్టలు మార్చుకుని బయటకు వెళ్తున్న కిరణ్ కనిపించాడు. చప్పున లేచి సార్ అంది. ఏంటి అన్నట్లుగా చిరాగ్గా చూశాడు కిరణ్. ఇంటిలో ఎవరూ లేనట్టున్నారు. మీరు కూడా బయటకు పోతున్నారు. నాకు ఒక్కదానికే భయంగా వుంటుంది. నేను కూడా రానా ప్లీజ్ అంది. కిరణ్ ఆమెతో కటువుగా చూడు తన్మయీ! నీవేమీ చిన్నపిల్లవు కావు. తనకు మించి మంచి చదువు సంధ్యల దానివి. ప్రపంచాన్ని చూసినదానివి. నీవు కూడా ఇలా ఈ కాలం విడ్డూరంగా మాట్లాడడం వింతగా వుంది. అమ్మాయిలు ఎంత చదువుకున్నా ఈ విషయంలో మగవాళ్ళంత అడ్వాన్స్ గా వుండరు కదా! కిరణ్ కు నవ్వొచ్చింది ఆమె మాటలకు. తన్మయీ! ఈ మాటలన్నీ కాలేజీ విద్యార్ధులకో లేదా పనీ పాటాలేకుండా ఊహల్లో బ్రతికే జులాయిగాళ్ళకో చెప్పు. నాలాంటి స్పెషల్ పర్సనాలిటీలకు కాదు. మీతో ఇలా వున్నానని అమ్మకు తెలిస్తే బాగుండదు సార్ అంది మెత్తబడుతున్నట్లుగా. మీ అమ్మతో మన విషయం ధైర్యంగా చెప్పే దమ్ము నాకుంది తన్మయీ! నీవేమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కమాన్ అంటూ మీదకు లాక్కున్నాడు. గట్టిగా ముద్దులు పెట్టాలనుకున్నాడు. ఆమెతో వున్న బెరుకు పోయేలా ఆమెను గట్టిగా కౌగిలించుకుని చాలాసేపు అలానే వుండిపోయాడు. తన్మయికి కూడా మెల్లమెల్లగా బెరుకు తగ్గిపోయింది. ఆమెలో కాస్త బెరుకు తగ్గుతుండగా బిలబిల అందరూ వచ్చేశారు. చటుక్కున ఒకరినొకరు కదిలి సర్దుకున్నారు. తన్మయికి చెప్పలేనంత సిగ్గు ముంచుకొచ్చింది. కిరణ్ ఏమీ తెలియనివాడిలా ఈల వేసుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. రాత్రి భోజనాలతో తన్మయికి కన్నుగిల్లాడు. వీళ్ళు పైకి రమ్మని అక్కడ ఎదురుచూస్తుంటానని సైగ చేసి ఎవరికీ అనుమానం రాకుండా. ల్యాప్ తీసుకుని గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయాడు. ఆమె కోసమే ఎదురుచూస్తున్నాడు కిరణ్. ఆమె వచ్చీ రాగానే చుట్టేశాడు. ఆమెని ఎత్తుకుని గిరగిరా తిప్పేశాడు. ఆమె ఏదో చెప్పడానికి నోరు తెరవబోతుంటే ఆ అవకాశం ఇవ్వకుండా బుగ్గలను పెదవులను ఏకం చేస్తూ ముద్దులు పెడుతున్నాడు. తను కిరణ్ ను చుట్టుకునేసింది. బలిసి బింకంగా వున్న ఆమె కన్నె పరువాలు పైనుంచి కిందదాకా ముద్దులాడుతూ పలుచగా వున్న కాటన్ దుస్తులను ఒకటినుంచి ఒకటి తీసేస్తూ.
తన్మయి నిండైన విగ్రహం కలది. అరచేతులు
నిండుగా ఉన్న అందాలను అలాగే పట్టుకున్నాడు. ఆమె సుఖంగా మూలిగేలా చేశాడు. మంచి కళ్ళను నాలుకతో తుడుస్తూ మునిపళ్ళతో కొరికి పెద్దవి చేశాడు. ఆమె కళ్ళను పదే పదే ముద్దులాడుతూ తన చెంపలతో ఆమె కళ్ళకు వెచ్చదనం కలిగించాడు. తన్మయి పరవశించిపోతుంది. తల పట్టుకొని ఆమె నిమురుతూ ఎదమీద రాసుకొని ఆమెను కవ్వించాడు. కిందకు వచ్చి నడుం పట్టుకొని మడతను సవరిస్తూ ఉన్నాడు. అంత రాత్రి వేళ కూడా ఆమె ఎర్రటి శరీరం తెల్లగా మెరిసిపోతూ ఉంటే తన అందాలు చాలా బాగా కనిపిస్తున్నాయి. వెడల్పుగా రమ్మని కవ్విస్తూ ఉన్న ఆమె అందాలు చాలా అందంగా ఉన్నాయి. తన్మయి వేడెక్కి పోతూ ఉంది. వదులుతూ కళ్ళలో నీరు ఉన్నట్లుగా కిరణ్ చేష్టలకు ఆనందంగా ఒళ్ళు అప్పగించేసింది. తొడల ప్రక్కలో బలంగా ఉన్న అందాలు భాగాన్ని జబ్బల చివరి వరకు గడ్డాలతో రుద్దుతూ చేతులు నిండుగా కొరుకుతున్న ఆమె శరీరాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. అలా తనని దగ్గరికి తీసుకొని తన అందాలన్నీ అనుభవించేశాడు. తను ఒంటి మీద ఏమీ లేకుండా తనని తన హావభావాలన్నీ దగ్గరికి తీసుకొని తనను తన శరీరంతో మొత్తం ముట్టడించి మొత్తానికైతే పని కానించేశాడు. తన్మయి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. అలాగే కిరణ్ కూడా. కిరణ్ తన్మయి ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఆ పని వల్ల. సో అప్పటి నుంచి ఎప్పుడు కావలిస్తే అప్పుడు కలుస్తూ వాళ్ళు ఆ పని చేస్తూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.